ఒక స్నేహితుడికి మద్దతు తెలిపిన కానించి ఇప్పటిదాకా అల్లు అర్జున్ గారి మీద వి అసలు విషం చిమ్ముతున్నారంటే విషం చిమ్ముతున్నారని చెప్పుకోవచ్చు. అసలు ఎలా అంటే ఇంక దేనికి పనికిరాడు అనే విధంగా తయారు చేస్తున్నారు. గతంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. తర్వాత ఫ్యాన్స్ వార్ జరుగుతుంది అల్లు అర్జున్కి, అల్లు అర్జున్ ఫ్యాన్స్ తర్వాత పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వార్ జరుగుతుంది. పైపెచ్చి ఇప్పుడు జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు కానీ నిన్న మాట్లాడుతూ తాడేపల్లి తాడేపల్లిలో మాట్లాడుతూ అల్లు అర్జున్ ఏమైనా పెద్ద పుడింగా, అల్లు అర్జున్కి అసలు ఫ్యాన్స్ ఉన్నారా, అల్లు అర్జున్కి ఫ్యాన్స్ ఉన్నారని కానీ నాకు తెలవదు, అసలు అల్లు అర్జున్కి ఫ్యాన్స్ ఏడున్నారు, మొత్తం మెగా ఫ్యామిలీనే కదా, మెగా అభిమానులే కదా, ఆయనకి ఎక్కడున్నారు, ఆయన పెద్ద పుడింగ్ లాగా ఉన్నారని పాపం ఆయన్ని అసలు తీవ్రమైన తీవ్రమైన అంటే తీవ్రమైన వ్యాఖ్యలే చేశారని చెప్పొచ్చు. ఒక ఫ్రెండ్కి ఒక ఫ్రెండ్కి అతను మాటలు అతని ఫ్రెండ్కి సపోర్ట్ చేశాడు, దాంట్లో తప్పు ఏముంది? దానికి దా గతంలో పవన్ కళ్యాణ్ గారు కానీ మా హీరోలు గతంలో అడవులను కాపాడేవాళ్ళు, ఇప్పుడు అడవు హీరోలే అడవులను నరికేసి స్మగ్లింగ్ చేసి అలా చిత్రీకరిస్తున్నారు, అలా చూపిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం. ఇప్పుడు ఏకంగా పార్టీ ఎమ్మెల్యేలు, అసలు మామూలుగా పార్టీకి సంబంధం లేదు, మామూలుగా సినిమా వాళ్ళు లేదా అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, ఇలా అల్లు అల్లు అర్జున్ అభిమానులు ట్విట్టర్ వేదికగా వారైతే జరుగుతుంది, అది కంటిన్యూ అవుతుంది. అది దానికి తోడుగా ఇప్పుడు ఏకంగా రాజకీయ ఎమ్మెల్యేలు, పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలే అల్లు అర్జున్ గారి మీద అలాంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అల్లు అర్జున్ గారు తన తన సొంత టాలెంట్ మీద తన సొంత టాలెంట్ మీద ఒక ఒక బ్రాండ్ అయితే గుర్తించుకుని ఆ బ్రాండ్ ఆయన కొనసాగుతున్నారు. ఒక బ్రాండ్ అల్లు అర్జున్ అంటే ఇప్పుడు ఒక బ్రాండ్ ఉంది, ఆయనకు ఒక పేరుగా నిలబెట్టుకున్నారు. దాన్ని ఓర్చుకోలేక అసలు ఆయనకి ఫ్యాన్స్ ఉన్నారా, అంత పుడింగా, అంత ఏమున్నారు ఆయనకి ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఉన్నారని కానీ మా నాకైతే తెలదు. మొత్తం మెగా ఫ్యామిలీ మెగా ఫ్యాన్సే కదా, ఆయనకి ఫ్యాన్స్ ఎక్కడ ఉన్నారని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? మొత్తానికైతే బొలిశెట్టి గారు మాట్లాడింది అయితే కరెక్ట్ కానే కాదు. ఎందుకంటే ఆయనకు ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు కదా. అల్లు అర్జున్ గారికి ఫస్ట్లో అయితే మెగా ఫ్యామిలీ అనుకోవచ్చు, ఇప్పుడైతే ఒక బ్రాండ్ అయితే క్రియేట్ చేసుకున్నారు. మొత్తానికైతే అల్లు అర్జున్ గారి మీద విషం చిమ్ముతున్నారనే చెప్పుకోవచ్చు.